సుజాత. సుజాత అనగానే ఇద్దరు ముగ్గురు లేచారు. ఇప్పుడు ఏ సుజాతను దేవుడు పిలుస్తున్నాడంటే, గర్భఫలం కొరకు ఒక వ్యక్తి వచ్చింది. ఎవరా సుజాత? చెయ్యత. ఓ శకల రమాస్మ హోరొసలారా. ఏ ఊరు నుంచి వచ్చావు? ఏ ఊరు నుంచి వచ్చావు చెప్పు నాకు. నీ పేరేంటి చెప్పు.
సుజాత.
ఎప్పుడు నీకు వివాహమైంది?
ఫోర్టీన్లో అయింది మేడం, టూ థౌజండ్ ఫోర్టీన్లో.
రెండు వేల పద్నాలుగులో. నువ్వు ఒక్కదాని వచ్చావా? రెండు వేల పద్నాలుగులో నీకు వివాహమైంది. గర్భఫలం కొరకు ఇక్కడికి వచ్చావు. సుజాత అనగానే ఇద్దరు ముగ్గురు లేచారు. కానీ దేవుడు గర్భఫలం కొరకు వచ్చిన సుజాతను కోరుతున్నాడు. లోపము సరిచేయబడుతుంది. నీలోనికి దైవశక్తి వస్తుంది. నీ మీదకు పరిశుద్ధాత్మ శక్తి దిగుతున్నాడు. పరిశుద్ధమైన క్రీస్తు రక్తముతో నేను అభిషేకిస్తున్నా. గట్టిగా చప్పట్లు కొట్టండి. అదిగో క్రీస్తు నామములో ఆ గర్భములో ఉన్న లోపము సరిచేయబడును గాక. యేసు రక్తములో ఈ బిడ్డ ఖర్చుబడును గాక యేసు నామములో. దురాత్మ చీకటి కార్యములు కాలిపోయాయి. గర్భాశయమును పరిశుద్ధాత్ముడు తాకాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. శబులమాంద్రహిబీకి. ఏం సుజాత, ఎవరు నెట్టారు నిన్ను? పరిశుద్ధాత్ముడు తా తాకాడు.
ఫస్ట్ తాకాడు డాడీ.
పద్నాలుగు సంవత్సరాల.
అవును డాడీ.
కంగ్రాచులేషన్స్.
Thank you daddy.
ఎందుకు కంగ్రాచులేషన్స్? ఎందుకు?
గర్భఫలం ఇస్తుండే.
గట్టిగా చప్పట్లు కొట్టండి. దేవుణ్ణి గర్భాన్ని తెరిచాడు.